మన కోసం మన ఛానల్ అనే నినాదంతో స్థాపించబడిన మన తెలుగు ఛానల్ TPN Telugu twenty ఫోర్కు స్వాగతం.
Welcome to T P N news. జరగనున్న పార్లమెంట్ ఎన్నికల్లో మహబూబాబాద్ పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా బరిలో దిగిన పోరిక బలరాం నాయక్ ఓటేసి భద్రాద్రి నియోజకవర్గం నుంచి బలరాం నాయక్కు భారీ మెజారిటీ ఇద్దామని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, భద్రాచలం మాజీ ఎమ్మెల్యే పొదెం వీరయ్య పిలుపునిచ్చారు.
వెంకటాపురం మండల కేంద్రంలో మండల కాంగ్రెస్ ముఖ్య కార్యకర్తల సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేసుకున్నామని, ఇక దేశంలో సైతం కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేసుకుంటే మంచిదని అన్నారు. దేశవ్యాప్తంగా కాంగ్రెస్ గాలి వీస్తుందని, ఇక మోదీ ఇంటికి పోవడం ఖాయమని ఆయన అన్నారు. బలరాం నాయక్ను గెలిపించుకోవడానికి ప్రతి కార్యకర్త సైనికుడిలా పనిచేయాలని పిలుపునిచ్చారు. ఇందుకోసం పకడ్బందీ ప్రణాళికతో ముందుకు సాగాలని కోరారు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక ప్రజలు నేడు సుఖ సంతోషాలతో జీవిస్తున్నారని, ఆరు గ్యారంటీలను ప్రజలు ఎంతో హర్షిస్తున్నారని భద్రాచలం శాసనసభ్యులు తెల్లం వెంకట్రావు అన్నారు. ప్రతి కాంగ్రెస్ కార్యకర్తను కంటికి రెప్పలా కాపాడుకుంటామని పేర్కొన్నారు. పార్లమెంట్ ఎన్నికల తర్వాత స్థానిక ఎన్నికలు కూడా జరగబోతున్నాయని, కష్టపడే ప్రతి కాంగ్రెస్ నాయకుడు కార్యకర్తకు పెద్దపీట కల్పిస్తామని వెల్లడించారు.
బాగుంది ఇప్పుడని నాకు ఒకటి హోటల్లో భోజనం పెట్టారు తయారు చేశారు. ఆయన కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. అదేవిధంగా మన నాకు మా తమ్ముడితో పాటు శివాతో పాటు ఆయన కూడా ఒక మిత్రుడిగా ఉండి అభిమాన అభిమానంగా ఉంటున్న పిఎస్సిఎస్ చైర్మన్ మోహన్ రావు గారికి, అదేవిధంగా పార్లమెంటరీ ఈ నియోజకవర్గ కోఆర్డినేటర్గా ఇచ్చిన నున్నా రాజు గారికి, ప్రియతమ నాయకులు, సీనియర్ నాయకులు అందరు విడిపోయి వెళ్ళిపోయినా, కాంగ్రెస్ పార్టీని విడిపోయి వెళ్ళిపోయినా నాకు తెలిసి ఆయన చాలాసార్లు ఆయన పిలిచి కూర్చోవడం, నా నేను మళ్ళీ నన్ను పిలిచి కూర్చోబెట్టారు కూడా అవే సమావేశం చెప్పారు. కాంగ్రెస్ పార్టీ తప్ప నేను ఏమొద్దని నిల్చొని ఆ రోజు మనకి ఎన్ని పోటీలు ఉన్నా, ఆయనకు నాకు పోటీ ఉన్నా ఒక మిత్రులుగా మాకు ఒక అన్నగా ఉన్న సీనియర్ నాయకులు, మాజీ శాసనసభ్యులు మరియు రేవంత్ రెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకున్నాను. సీనియర్ నాయకులను పార్టీ నమ్ముకొని ఉన్న కార్య ఒక సీనియర్ నాయకుడు ఆయనకి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ చైర్మన్గా ఇచ్చినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ ఆయనకి ప్రత్యేకమైన ధన్యవాదాలు. అదేవిధంగా డిసిసిబి మన ఎస్సీసెల్ జిల్లా ప్రెసిడెంట్ మన రవీణకు, అదేవిధంగా మౌలి మన సీనన్నకు, బాలస్వామి సీనన్నకు, అదేవిధంగా స్టేజ్ మీద పెద్దలందరికీ.